సో కాళేశ్వరంలో అవినీతి జరిగింది జరిగింది జరిగిందని ఎంత మొత్తుకున్నా మీరు చాలా మంది వినలేదు. సో కేసీఆర్ బాపు అభివృద్ధి ప్రదాత, అపర భగీరథుడు, నీళ్లు దించిండు ఆకాశం నుంచి కిందికి. సో దించవచ్చు, మీరు అన్నట్టుగా నీళ్లు మళ్లించవచ్చు, కానీ ఎంత అవినీతికి తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆ కష్టాన్ని, వాళ్ళ రక్తం దారపోసి సంపాదించినటువంటి పైసలు, పన్నుల రూపంలో వస్తున్నటువంటి పైసలు ఇవన్నీ తీసుకపోయి ఏడగుమ్మరిచ్చిండు. ఏడెనిమిది లక్షల కోట్ల అప్పులు ఎట్లా చేసిండు? సో మళ్ళీ అందరూ అనుకుంటారు వీడు కేసీఆర్ మీద మీకు కోపం తగ్గలేదు రాబాయ్, ఇంకెన్ని రోజులు దొక్కుతారు రాబాయ్, మీరేం జర్నలిస్ట్ అని తిట్టేటోళ్ళు ఒకసారి గీదానికి సమాధానం చెప్పుర్రి. మీరు డైరెక్ట్ జై కేసీఆర్, కేసీఆర్ తోపు, మీరంతా పెయిడ్ బ్యాచ్ అనే బదులు గిసొంటి వాడికి సమాధానం చెప్పుర్రా బిడ్డ అని వంద సార్లు చెప్పిన. మనం ఏ వార్తనైతే చదువుతున్నామో, ఏ అంశం అయితే గురించి అయితే మాట్లాడుతున్నామో దాని గురించి సమాధానం చెప్పుర్రు ఒకసారి, అప్పుడు తెలుస్తుంది కదా. దీనికి సమాధానం మీ దగ్గర ఉంటే అది మాత్రం మాట్లాడు. ఎందుకంటే మనం ఏ అంశం గురించి మాట్లాడుతున్నామో దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, అది జరుగుతోంది, ఆ అంశం గురించి చెప్తే బాగుంటుంది. ఇగో కాళేశ్వరం కరప్షన్ అని చెప్పేసి ఇంత పెద్ద క్యాప్షన్ పెట్టి మీరు చూడొచ్చు. మాజీ ఈఎన్సీల కమిషన్లపై ఏసీబీ ఫోకస్. ఇవాళ నేను ఒకటి దొరికిండు దొంగనే, డైరెక్ట్ దొంగ అంటే నేను. ఇగో మొన్న హరిరామ్, నిన్న నూనె శ్రీధర్, నేడు మురళీధర్ రావు. హరిరామ్కు ఆస్తులు ఎన్ని వచ్చినాయి చూసారు కదా మీరు, ఎక్కడెక్కడ ఆంధ్రాల పెట్టుబడులు, అమరావతిలో పెట్టుబడులు, ఆ కేసీఆర్ ఫామ్ హౌస్, ఆ జగదేవ్పూర్ ఆ నియోజకవర్గ మా మండల దగ్గర పెట్టుబడులు, గజ్వేల్లో పెట్టుబడులు, వందల కోట్లు వేల కోట్లు ఒక చిన్న ఈఎన్సీలు ఎట్లా సంపాదించారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం పనిచేసినటువంటి, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్, దాంట్లో ఎన్నో ప్రాజెక్టుల కలయిక అది, వేల కోట్ల ప్రాజెక్టులు అది. దాంట్లో ఒక మూలకు పనిచేసిన ఎవరో ఒక అధికారే ఇన్ని వందల కోట్లు వేల కోట్లు సంపాదిస్తే, మరి దాని వెనకాల ఉన్నటువంటి ఆ ఈ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, అప్పుడున్న భారీ నీటిపారుదల శాఖ మంత్రులు కానీ, ఆర్థిక శాఖ మంత్రులు కానీ, వీళ్ళందరి పాత్ర ఏం లేదంటారా? లేదు అని తప్పించుకుంటున్నారంటే మీ అంత దద్దమ్మలు లేరండి. మళ్ళీ ఇంత తతంగా నడుస్తుంటే ఇన్ని వందల కోట్ల రూపాయలు ఒక అధికారులు దోసుకుంటా ఉంటే మీరు కళ్ళ పై చూస్తున్నారు. మరి తెలంగాణ ప్రజల సొమ్మంతా ఏం కావాలి? ఏం చేస్తారు మీరంతా? ఇగో మొన్న హరిరామ్, నిన్న నూనె శ్రీధర్, నేడు మురళీధర్ రావు. ఇరిగేషన్ శాఖలో బడా అవినీతి తిమింగలాలు, కాంట్రాక్టర్ల కమిషన్లతో ఇష్టారాజ్యంగా అంచనాల పెంపు, నాణ్యత ప్లానింగ్ లేకపోవడంతో ప్రమాదంలో మూడు బ్యారేజీలు, ప్రాజెక్ట్ నిర్మాణాల్లో ఇదే తప్పు విదేశాల్లో చేస్తే మరణశిక్షే, మరణశిక్ష చేసి పడేయాలి. నిజంగా ప్రజల సొమ్ముతోటి ఆటలాడి ఏమన్నా తప్పులు చేస్తే, ప్రజల ప్రయోజనాలకు ఎక్కడన్నా భంగం వాటిల్తే, ఇబ్బందులు వస్తే ఉరి శిక్ష చేస్తారు మరి నిజంగానే విదేశాలలో. మన దగ్గర కూడా అసలు రూల్స్ రావాలి. వ్యవసాయ భూముల్లో హరిరామ్, బంగారం ప్లాట్ల రూపంలో శ్రీధరు, చూసిరా, బంధువులు సన్నిహితులను కాంట్రాక్టర్లుగా మార్చిన మురళీధర్ రావు. గిది బంగారు తెలంగాణ వాళ్ళు చేసిన బంగారు తెలంగాణ గిది.
మరో రిటైర్డ్ ఈఎన్సీ వెంకటేశ్వర్లు అక్రమాలు ఎప్పుడు తేలుతాయో? ఏసీబీ రైడ్స్తో బినామీల వ్యవహారాలు బట్టబయలు అవుతాయా? మాజీ ఈఎన్సీ మెగా ఉద్యోగి వెంకటరామారావు లీలలు కనిపెడతారా? ఎంతో ఎంతో మస్తు ఉన్నారు. ఇగో రెండు వందల కోట్ల అక్రమాస్తులట మురళీధర్ రావు. రెండు వందల కోట్లు ఇవి బయటపడే కింద బయటపడే ఇంకెందు నువ్వు ఈయనలాగా ఇంకెంతమంది అధికారులు, ఆ అధికారులకు ఇంకెన్ని వందల కోట్లు ఉన్నాయో. మురళీధర్ రావు లీలలు అన్ని ఇన్ని కావు. ఏసీబీ సోదాల్లో బయటపడ్డ నిజాలు. మొత్తం పది చోట్ల తనిఖీలు, భారీగా అక్రమాస్తుల గుర్తింపు, రెండు వందల కోట్లకు పైగానే ఉంటుందని అంచనా. కొనసాగుతున్న తనిఖీలు, సబ్ కాంట్రాక్టర్లు కేటాయింపులలో భారీగా అవినీతి అని చెప్పేసి. సో ఇక దీనికి సంబంధం, దీని గురించి పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఏం అవసరం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ప్రతి ఒక్క వ్యక్తి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించాడు అన్డౌటెడ్లీ. అధికారులతో మొదలుకొని ఆ ఆ ఏరియాలో వాడేవాడో సర్పంచ్, వానికి సంబంధించిన సర్పంచ్ ఆ ఏరియాలో దొరికితే ఆ సర్పంచ్ మొదలుకొని వార్డు మెంబర్లు మొదలుకొని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎవడు కాదు చెప్పండి. ఏ ప్రాంతంలో ఆడ ప్రాజెక్ట్ వచ్చింది కాలువలు తీస్తున్నారంటే మన పంట పండినట్టే. రైతు నాశనం అవుతాడు, వీని పంట పండుతుంది. రైతు పంట ఎండుతుంది, వీని పంట పండుతుంది అన్నట్టు. కాళ్ళు వస్తున్నాయి అంటే కాలువలో నీళ్ళు వస్తున్నాయి అని కాదు, కష్టాలు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నాయి, ఖర్చులు అవుతున్నాయి అన్నట్లు లెక్క తెలంగాణ రాష్ట్రంలో జరిగింది దీని రోజుల కోరి. సో మొత్తంగా మరి ఇంకొక అవినీతి తిమింగలం బయటపడ్డది. మరి వీళ్ళందరినీ తొందర తొందర ఈ విచారణ జాప్యం చేయకుండా కాంగ్రెస్ సర్కార్ కూడా నాకు తెలిసి, అంటే వాళ్ళు కూడా రాజకీయంగా ఏమైనా చూస్తారేమో సిచ్యువేషన్ చూసి లోపలేద్దామని, కానీ ఏచి పడేయరు, ఏం తప్పలేదు. తెలంగాణ సమాజం ఏదో సెంటిమెంట్ తోటి వాళ్ళ కోట్లు ఇస్తారేమో అని భయపడకూరి కాంగ్రెస్ వాళ్ళు. ఏ సెంటిమెంట్ లేదు, తొక్కల సెంటిమెంట్. వాళ్ళు అవినీతి చేసినని క్లియర్గా కనబడుతుంది, క్లియర్గా తెలుస్తుంది తెలంగాణ సమాజానికి. లక్ష కోట్లు, లక్ష యాభై వేల కోట్ల రూపాయల సర్ప్లస్ స్టేట్గా ఉన్న రాష్ట్రం ఇవాళ ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుకెట్లా మారింది? ఏం చేసిరు పైసలని? అడ్డమైన అడ్డదిడ్డగా ఇష్టమైన డెడ్ ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇవాళ మస్తుగా మాట్లాడతాను. మళ్ళీ అప్పులే చూస్తున్నాం, ఆస్తులు చూడవాలంటారు. ఏ ఏ ఆస్తి తనఖా పెడతావు పెట్టు. ఇప్పుడు ఏ స్థామిత పైసలు వస్తే చెప్పు, ఆస్తులు ఏం చేస్తావు? మీ లెక్క వేలం ఏమంటారా, అమ్మమంటారా? మరి సెక్రటరియట్ అమ్మంటారా, కలెక్టరేట్లు అమ్మంటావా, కలే కాలేజ్ మన కమిషనరేట్లు అమ్మంటావా? ఒక నాలుగు రోజులు ఆగితే తెలంగాణ ఇంకా జర లక్ష కోట్ల మిగులు బడ్జెట్ కాట్లా ఇంకో రెండు మూడు లక్షల కోట్ల మిగులు బడ్జెట్గా పోయి ఉంటే అప్పుడు అన్ని చేసుకున్నట్టు కదా. జర్ర ఆగలేదు మీకు పానం. రాష్ట్రం ఏర్పాటు కాగానే లక్ష కోట్ల మిగులు బడ్జెట్ చూడంగానే ఊకోలే మీకు పానం. ఇక దుబారా ఖర్చు. ఒక తెలంగాణలో ఒక తాగుబోతు కొడుకు, పెద్ద కొడుకు ఉంటే జర ఆస్తి పాస్తులు బాగుంటే వాడు ఎట్లా రాస్తారు, సంసారాన్ని సర్వనాశనం చేస్తాడో గట్ల చేసిండు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని. దుబారా ఖర్చు. ఏరు వాడంగానే ఎవడన్నా పని వెతుకుంటారు, రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటారు, అప్పులు తెచ్చుకోకుండా ఎట్లా బతుకుదామని చూస్తారు. ఏరు పడంగానే కారు కావాలి, బంగ్లా కావాలి, మంచిగా సోఫా సెట్లు కావాలి, కుషన్స్ కావాలి, తినుడు కావాలి, తిరుగుడు కావాలి, దావతులు కావాలి. గిదా గట్ల ఆ సంసారం ఎట్లా నాశనం అవుతుందో తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా అట్లే, ఆర్థిక మూలాలు కూడా అట్లే దెబ్బతీసారు. మొత్తంగా కాళేశ్వరం కరప్షన్ అని ఇంకెన్ని రోజులు ఈ క్యాప్షన్స్ వస్తాయో చూడాలి, ఎంతమంది తిమింగలాలు ఇంకా బయటపడతారో చూడాలి. మూడు రెండేళ్ళు గడిచింది ఇప్పటికే, ఇంకో ఏడాది లోపల అందరి చిట్టా బయట పెట్టేసి క్లోజ్ చేసేసి అందరిని తీసుకుపోయి ఒక్కసారి వీళ్ళందరూ ఒక్క దగ్గరనే వేయాలి వీళ్ళందరినీ. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కొక్కరిని ఒక్కో జైలు వేసి కాదు, ఈ ఈ సంతను మొత్తం తీసుకుపోయి ఒక్కసారి మీరు జైలు వేయరు, ఇక తర్వాత నేను చెప్తాను ముచ్చట. సో ఇది మాజీ ఈఎన్సీ కమిషన్లపై ఏసీబీ ఫోకస్ అనే ఒక వార్త చూస్తున్నాం.